దేవునికి నాకు ఉన్న బంధం ఏంటో తెలుసా? తండ్రి కుమారుడు బంధం. నా తండ్రి దగ్గర నేను ఎట్లా దాసుడవుతాను? నా తండ్రి దగ్గర నేను ఆయన కాళ్ళు పట్టుకోను. నా బిడ్డ వచ్చి నా కాళ్ళ ముందు "ఏయ్, ఇక్కడ ఉండాలమ్మా, నా గుండెల మీద ఉండాలమ్మా నా బిడ్డ. దేవునికి స్తోత్రం. అంతేనా? కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటావా? కాళ్ళు కాళ్ళ మీద పడతారా? తప్పు చేసినా గుండెలకే హత్తుకుంటాం. ప్రియులరా, దేవునితో నీకున్న రిలేషన్ దాసునిగా ఉందా, కుమారుడు కుమార్తెగా ఉందా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. నానమ్మకు అర్థమవుతుందా? దేవునితో నీకున్న రిలేషన్, దేవుని నువ్వు ఎలా చూస్తున్నావో, దాసురాలిగా, రిక్తుడుగా, లేకపోతే దరిద్రురాలిగా, ఆయన దశవంతుడిగా చూసి, అయ్యా నేను దిక్కులేని దాన్నయ్యా, పేదరాలయ్యా, అనాథనయ్యా, అయ్యా అంటున్నావా? దేవునికి నీకున్న రిలేషన్ అసలు ఏమిటి? ఆ సంబంధం ఏమిటి? దేవునికి నీకున్న రిలేషన్ తండ్రి కుమార్తె రిలేషన్ ఉంటే వర్ధిల్లుతావు. స్తోత్రం. తండ్రిగానే చూస్తావు, తండ్రిగానే ప్రేమిస్తావు. ఇక ఆయన చూసే చూపు వేరు, దాసులు చూపు ఉండదు, బానిసత్వ మాటలు ఉండవు.